అన్నిదానములను నన్నదానమె గొప్ప కన్న తల్లి కంటే ఘనులు లేరు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమా. అన్నిటికంటే గొప్పది అన్నదానం. అన్నదానం అంటే ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టడం. అమ్మ కంటే గొప్పవాళ్ళు ప్రపంచంలో లేరు. తెలియని ఎన్నో విషయాలు చెప్పి జ్ఞానాన్ని కలిగించే గురువు కంటే ఎవరూ ఎక్కువ కాదు అంటున్నారు వేమన ఈ పద్యంలో. నిరతాన్నదానం చేసిన డొక్కా సీతమ్మ గారి గురించి మనం విని ఉన్నాం. వంట చెరుకు లేకపోతే తన పాత చీరలనే వంట చెరుకుగా చేసి అతిథులకు వండి వడ్డించిన గొప్ప మనసు ఆమెది. అలాగే చివరి దశలో తాను క్యాన్సర్తో బాధపడుతూ కూడా పనివారితో కాకుండా స్వయంగా తానే వండిపెట్టి అతిథుల ఆకలి తీర్చిన చల్లని చేయి ఆమెది.